Devendra Fadnavis ఇప్పుడు ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఆయన రాజకీయ జీవితం మాత్రం భవిష్యత్తు రాజకీయ తరాలకు ఆదర్శమనే చెప్పాలి. దేశంలో వైశాల్య పరంగానైనా జనాభా పరంగానైనా పెద్ద రాష్ట్రంగా ఉన్న మరాఠా సామ్రాజ్యానికి ఒక్కసారి కాదు, ఏకంగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగిన ఫడ్నవీస్ అతి చిన్న వయసులోనే, అంటే నలభై నాలుగేళ్లకే దేశంలోనే ఓ పెద్ద రాష్ట్రానికి సీఎం అయ్యారు. ఇది అంత ఆషామాషి కాదు. చిన్ననాటి నుంచే ఫడ్నవీస్కు రాజకీయాలంటే మక్కువ. విద్యార్థి దశలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్లో చేరిన ఆయన బీజేపీ అనుబంధ విభాగం ఏబీవీపీలో చేరారు. అక్కడ నుంచి ప్రారంభమైన ఆయన పొలిటికల్ కెరీర్ ఎన్నో రికార్డులు బ్రేక్ చేస్తూ ఎదుగుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై రెండున నాగ్పూర్లో జన్మించిన దేవేంద్ర ఫడ్నవీస్ ఇరవై ఒక్కేళ్ల వయసులోనే నాగపూర్ నగరపాలక సంస్థ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. అక్కడ నుంచే రాజకీయాల్లో రికార్డులు బ్రేక్ చేయడం ప్రారంభించారు. ఇరవై ఏడేళ్లకే మేయర్ అయ్యారు. దేశంలోనే అతి చిన్న వయసులో మేయర్ అయిన అతి కొద్ది మందిలో ఫడ్నవీస్ ఒకరు. దేశ చరిత్రలో రెండవ అతి పిన్న వయస్కుడైన మేయర్ దేవేంద్ర ఫడ్నవీస్. అంతేకాదు, సీఎంగా కూడా ఆయనది రికార్డే. అతి చిన్న వయసులో సీఎం బాధ్యతలు చేపట్టిన రికార్డు కూడా తన సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాగ్పూర్ నైరుతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయాన్ని సాధించిన ఫడ్నవీస్ ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వరుసగా నాలుగు సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అంచెలంచెలుగా సీఎం స్థాయికి ఎదిగారు. దేవేంద్ర ఫడ్నవీస్ ప్రాథమిక విద్య అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పేరుతో ఉన్న ఇందిరా కాన్వెంట్లో సాగింది. అయితే నాడు ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ సమయంలో ఫడ్నవీస్ తండ్రి జైలు పాలయ్యారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడినందుకు తండ్రిని జైలు పాలు చేయడంతో దేశంలో ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీ పేరుతో ఉన్న స్కూల్లో చదివేందుకు నిరాకరించారు. ఇందిరా కాన్వెంట్ స్కూల్ను వదిలి నాగపూర్లోని సరస్వతి విద్యాలయంలో చేరారు. అక్కడ స్కూల్ విద్యను పూర్తి చేసి ఇంటర్ ధరంపేత జూనియర్ కాలేజీలో చేరారు. అనంతరం నాగ్పూర్ యూనివర్సిటీలోని ప్రభుత్వ న్యాయ కళాశాలలో న్యాయశాస్త్రంలో గ్రాడ్యుయేట్ డిగ్రీ పట్టా పొందారు. ఆ తర్వాత బిజినెస్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీని D S C German Foundation for International Development Berlin Germany నుండి methods and techniques of project మేనేజ్మెంట్లో డిప్లొమా చేశారు.
తొంభైల మధ్యలో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఫడ్నవీస్ ఆర్ఎస్ఎస్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏబీవీపీలో చేరి క్రియాశీలకంగా ఎదిగారు. ఆ తర్వాత రాజకీయాల్లో కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా రికార్డులు బ్రేక్ చేస్తూ భవిష్యత్తు రాజకీయ నేతలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి సీఎం అయ్యారు దేవేంద్ర గంగాధర్ ఫడ్నవీస్. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ మిత్రపక్ష పార్టీగా ఉన్న నాడు ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేన పార్టీ హ్యాండ్ ఇవ్వడంతో మూడు రోజులకే ముఖ్యమంత్రి పదవి వదులుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై మూడున ముఖ్యమంత్రిగా devendra fadnavis, ఉప ముఖ్యమంత్రిగా అజిత్ పవార్ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మూడు రోజులనే బలపరీక్షకు ముందు ఆ ఇద్దరు తమ పదవులకు రాజీనామా చేశారు. ఎన్డీఏ కూటమి నుంచి వెళ్లిపోయిన ఉద్ధవ్ కాంగ్రెస్, ఎన్సీపీతో జతకట్టి మహావికాస్ అఘాడి పేరుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఉద్ధవ్ సీఎం అయ్యారు. ఉద్ధవ్ ఠాక్రే తన నుంచి సీఎం పీఠం లాక్కున్న తర్వాత ప్రజలిచ్చిన తీర్పును కాదని తిరస్కరించిన పార్టీలతో జతకట్టి ఉద్ధవ్కు సవాల్ విసురుతూ శపథం చేశారు. నేను సముద్రం లాంటి వాడిని, మళ్లీ తిరిగొస్తాను అంటూ రెండు వేల ఇరవై రెండులో సీఎం పీఠాన్ని మహావికాస్ అఘాడి నుంచి తిరిగి మహాయుతి పేరుతో దక్కించుకుంది. అయితే నాడు ఫడ్నవీస్ తన స్థాయిని తగ్గించుకుని డిప్యూటీ సీఎం పదవికే పరిమితమయ్యారు. నాటి నుంచి ఫడ్నవీస్ పై ప్రతిపక్ష పార్టీల నేతలు ఎన్నో విమర్శలు చేశారు. కానీ దేవేంద్రుడు మాత్రం ఆ విమర్శలకు తొనకలేదు, వెనకలేదు. బంతిని నేలకు ఎంతలా విసిరితే అంతే స్పీడ్తో తిరిగి వస్తుందో అదే స్పీడ్తో రెండేళ్లలో తిరిగి సీఎం పీఠాన్ని అధిరోహించారు. రెండు వేల ఇరవై రెండులో సీఎం పదవి దక్కకపోవడంతో ఇక రాజకీయాల్లో ఫడ్నవీస్ యుగం ముగిసినట్లే అనుకున్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఇంకేముంది, ఇక దేవేంద్రుడితో పాటు అక్కడ బీజేపీ పని కూడా అయిపోయినట్లే అనుకున్నారు. కానీ ఫడ్నవీస్ లోక్సభ ఫలితాల నుంచి పాఠాలు నేర్చుకుని ఇక తాను పదవులు కాదు, ముందుగా పార్టీని గాడిన పెట్టాలని నిశ్చయించుకున్నారు. కానీ ఢిల్లీ పెద్దలు పదవి నుంచి తప్పునేందుకు ఒప్పుకోకపోవడంతో డిప్యూటీ సీఎంగా కొనసాగుతూనే పార్టీలో క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు శ్రీకారం చుట్టారు. తన రాజకీయ అనుభవానికి పదును పెట్టి తనదైన స్టైల్లో ప్రజలకు వెళ్లి పదునైన మాటలతో అభివృద్ధి నినాదాన్ని క్షేత్రస్థాయికి చేర్చాడు. నేను ఆధునిక అభిమన్యుడిని, చక్రవ్యూహాన్ని ఛేదించడం, విజయం సాధించడం తెలిసిన వాడిని అంటూ ప్రచారంలో దూసుకువెళ్లాడు. అవినీతి ఆరోపణలకు దూరంగా ఉండడం ఆయనకు రాజకీయంగా బాగా కలిసొచ్చింది. పార్టీకి విధేయంగా ఉన్న ఫడ్నవీస్ రెండు వేల ఇరవై రెండులో సీఎం పీఠాన్ని వదులుకొని ఉప ముఖ్యమంత్రిగా సర్దుకోవడంతో అధినాయకత్వం వద్ద ఆయన ఇమేజ్ను మరింత పెంచింది. నాటి నుంచి దేవేంద్రుడు చూపిన సమర్థతే నేటి అసెంబ్లీ ఫలితాల్లో విజయం సాధించి బీజేపీ నేతృత్వంలోని కూటమిని అధికారంలోకి తీసుకురాగలిగారు.
సీఎంగా మహారాష్ట్ర అభివృద్ధికి ఫడ్నవీస్ శక్తి వంచన లేకుండా కృషి చేశారు. నాగపూర్ నుంచి ముంబైకి సమృద్ధి మహామార్గ్, కోస్టల్ రోడ్, అటల్ సేతు, ముంబై మెట్రో వంటి భారీ ప్రాజెక్టులు వాస్తవిక రూపం ధరించడంలో ఫడ్నవీస్ పాత్ర చాలా కీలకం. ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా మరాఠాగడ్డను అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ ఉండడంతో ప్రధాని మోదీ దృష్టిని ఆకర్షించగలిగారు. అదే ఇప్పుడు మూడోసారి సీఎం పగ్గాలు అందుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.